గుంటూరు బృందావన్ గార్డెన్స్ లోని కళ్యాణ్ న్యూట్రిషన్ మరియు డాన్స్ ఇనిస్టిట్యూట్ నూతనంగా ప్రారంభమైంది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా వేముల రమాదేవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రమాదేవి మాట్లాడారు. ప్రస్తుత కాలంలో ఆహార అలవాట్లతో పాటు పొట్ట పెరుగుతున్నందువలన ఆరోగ్యం పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సూచనల గురించి వివరించడం జరిగింది. కార్యక్రమంలో కళ్యాణ్ కుటుంబ సభ్యులు మరియు బంధువులు, స్నేహితులు పాల్గొన్నారు.
వెల్నెస్ కోచ్గా వర్క్ చేస్తున్నాను ఫోర్ ఇయర్స్ ఫైవ్ మంత్స్ నుంచి. సో నేను వెల్నెస్ కోచ్ అని చెప్పుకోవడానికి చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. బిఫోర్ నా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఒక మంచి కార్పొరేట్ కంపెనీలో వర్క్ చేస్తూ ఉండేదాన్ని. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను డ్యూ టు అంటే బిఫోర్ కార్పొరేట్ కంపెనీలో వర్క్ చేసినప్పుడు నాకు ఒక స్ట్రెస్ఫుల్ లైఫ్ ఉండేది. ఒక స్లీపింగ్ డిజార్డర్తో ఈ కమ్యూనిటీలోకి నేను రావడం జరిగింది. సో నా జర్నీ స్టార్ట్ అయింది గుంటూరులో ఉన్న అరండల్పేట వీనస్ అనే ఒక నా మదర్ బ్రాంచ్. నేను నేర్చుకున్నది అక్కడ, నేను ఫుడ్ తీసుకున్న లైఫ్ స్టైల్ మార్చుకోవడానికి ఈరోజు మీ ముందు ఇలా ఉండడానికి నాకు ఫస్ట్ బేసిక్స్ నేర్పించింది Venus nutrition centre. So thanks to my senior wellness coach Abid గారు, ఈ ఆపర్చునిటీ నాకు ఇలా వచ్చినందుకు. నేను మారడానికి నాకు హెల్ప్ అయింది ఆబిద్ గారు, నా కోచ్. అండ్ ఈరోజు నా ఫస్ట్ నా తరఫున కళ్యాణ్ గారు నేను ఇంట్రడ్యూస్ చేశాను కమ్యూనిటీలోకి. తను కూడా వచ్చి ఒక బెస్ట్ ట్రాన్స్ఫర్మేషన్ తీసుకున్నారు. తన కోచ్ నేను తనకు ఒక మంచి ట్రాన్స్ఫర్మేషన్ ఇచ్చాను. సో తనకి అది నచ్చింది, దాన్ని కూడా తన కెరీర్గా తీసుకున్నాడు. కెరీర్గా తీసుకోవడం వల్ల ఇక్కడ మేము ఎలా అయితే ఒక మంచి ట్రాన్స్ఫర్మేషన్ తీసుకున్నామో అదే ట్రాన్స్ఫర్మేషన్ ఇంకొంతమందికి ఇచ్చి హెల్ప్ చేయాలనే ఒక ఇంటెన్షన్తో మేము ఇక్కడ వెల్నెస్ సెంటర్ స్టార్ట్ చేసాము బృందావన్ గార్డెన్స్ లో. సో ఈ రోజు నుంచి ఇక్కడ ఎవరికైతే హెల్త్ డిజార్డర్స్ తో బాధపడుతూ ఉన్నారో వాళ్ళకి మేము మంచి ఆహారము, జీవన విధానాల్లో ఎలాంటి మార్పులు చేసుకుంటే మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ మంచి లైఫ్ స్టైల్ లీడ్ చేయొచ్చు, మంచిగా హెల్తీగా ఉండొచ్చు. మేము ఇచ్చే ఈ వెల్నెస్ ఇన్ఫర్మేషన్ అనేది ఎవరికైనా ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది. ఆరోగ్యంగా ఉండడానికి, ఆనందంగా ఉండడానికి ఇది ఉపయోగపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. We are very confident. మేము లైవ్ లో మేము వాడుతూ ఉన్నాము, మేము హ్యాపీగా తీసుకుంటూ ఉన్నాము. మాతో పాటు మీరు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయొచ్చు. వన్ మంత్ ట్రయల్ తీసుకుని మీ మీద రిజల్ట్ తెలుస్తుంది మీకు వన్ మంత్ మీరు ట్రయల్ చేయడం వల్ల. సో అప్పుడు మీకే అర్థమవుతుంది సైడ్ ఎఫెక్ట్ ఉంటుందా, సైజెస్ ఎఫెక్ట్ ఉంటాయనేది మీకే అర్థమవుతుంది. మార్కెట్లోకి జనరల్ గా ఏదైనా వచ్చినప్పుడు ఎక్స్పీరియన్స్ చూస్తాం. ఒక కంపెనీ ఎక్స్పీరియన్స్ ఎంత ఉంది, కంపెనీ రన్ అవుతుంది, ఫార్టీ త్రీ ఇయర్స్ నుంచి ఉన్నటువంటి ఒక కంపెనీ ఇంత ఎస్టాబ్లిష్ చేసుకుంది అని అంటే కంపెనీకి ఎంత విజన్ లేకపోతే ఎంత విజన్ లేకపోతే ఇలా వర్క్ చేస్తుంది. ఇది మనం అర్థం చేసుకున్నట్లయితే ఇలాంటి అపోహలు అనే వాటికి మనము నమ్మవలసిన అవసరం లేదు, వాటి మీద మనం డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇది ఎవరి ఎవరి యొక్క డిస్క్లైమర్ ఏంటంటే ఎవరి వ్యక్తిగతమైన అభిప్రాయాలు వాళ్ళవి. సో నా అభిప్రాయాన్ని మాత్రమే నేను తెలియజేశాను. సైజ్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు, సైజెస్ మాత్రం ఎఫెక్ట్ అవుతాయి, అది మనం గమనించుకోవచ్చు.